హాయ్ చెప్పండి అయ్యా, నవ్వండి అయ్యా ఏదోటి. అయ్యా అపక్తి ప్రణా అన్నా.
Hello.
Hello, bye bye.
జీవితం చాలా చిన్నది. అది ఎప్పుడు ఎలా ఉంటుందో, ఎప్పుడు ఎండ్ అయిపోతుందో ఎవరికి తెలియదు. సో ఉన్న ఈ కాస్త టైంని ఎంజాయ్ చేస్తూ పోవాలి, అది నా పాలసీ. ఈరోజు నేను నా ఫ్రెండ్స్ కలిసి మోరంపూడి అయితే వెళ్తున్నాము. అసలు ఎందుకు ఈ మోరంపూడి వెళ్తున్నామంటే శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. సో అలా సరదాగా నేను నా స్నేహితుడు కలిసి మోరంపూడి టూర్ అయితే స్టార్ట్ అయిపోయాము. సో మార్నింగ్ 9కి మా జర్నీ అయితే స్టార్ట్ అయ్యింది. సో ఎండ అయితే బీభత్సంగా ఉంది. అసలు ఈ మోరంపూడి ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి అంటే డైరెక్ట్ సింపుల్గా మీరు గూగుల్ మ్యాప్స్లో కొట్టేసినా మీకు అయితే అడ్రస్ వచ్చేస్తుంది. అయినా కానీ సింపుల్గా చెప్తాను వినండి. విజయవాడ గుంటూరు రోడ్లో మనము కృష్ణా రివర్ దాటినాక మనకి తాడేపల్లి వస్తుంది కదా, అక్కడి నుంచి సర్వీస్ రోడ్ తీసుకోవాలి. సర్వీస్ రోడ్ ఎండ్ అయిపోయిన తర్వాత మనం లెఫ్ట్ తీసుకుని ఇక ఒకటే రోడ్డు డైరెక్ట్గా అయితే మోరంపూడికి అయితే వెళ్ళిపోతాము. సో మీరు ఎవరిని అడిగినా సరే అడ్రస్ అయితే ఈజీగా చెప్తారు. జీవితం అనేది ఎప్పుడు ఎలా ఉండబోతుందో ఎవరికి తెలియదు. రేపటి గురించి ఆలోచించి అక్కడే ఆగిపోకూడదు, అలా ముందుకైతే సాగిపోవాలి.
నా దగ్గర డబ్బులు లేవు. ఎవరెవరు వేసుకున్నా నాకు తెలియదు.
ఎందుకు తీసుకొచ్చా?
నాకు సంబంధం లేదు, తలా వేసుకుంటున్నారు.
బోలో.
నువ్వు 1000 రూపాయలు మీ ఇద్దరు అడ్జస్ట్ చేసావు.
లేదు లేదు,
గుళ్ళో ఉన్నాడంట అతను.
సరే.
అందుకని కొంచెం ఆగుదామన్నా.
గూడ్స్
ఒళ్ళు పట్టుకో.
కోకలాగు అన్నట్టుగా ఈజీగా చెప్పావు నువ్వు. కోళ్ళు పట్టుకోనేది కోకలాగు ఇది అన్నట్టుగా చెప్పావు.
ఆకలి ఇచ్చే కోలు పట్టుకో.
ఇంక నయ్యం పక్కనే మా అయితే కిలోమీటర్ ఎంత ఉంటుంది.
పారం గోల్డ్.
ఇదే 2 కిలోమీటర్లు
ఏంటిది చెలువురా?
అలా సరదా సరదాగా మా జర్నీ అయితే మోరంపూడి దాకా వచ్చేసింది. ఈ స్టార్టింగ్ ఎంట్రన్స్లో అటు ఇటు చెట్లు, మధ్యలో రోడ్డు, ఈ చూస్తుంటే ఏదో అడవిలోంచి వెళ్తున్న ఫీలింగ్ అయితే కలిగింది. చాలా చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. అండ్ ఫ్యామిలీతో అయితే రావడానికి ఇది పర్ఫెక్ట్ ప్లేస్ అని చెప్తాను. సో ఖచ్చితంగా కుదిరినప్పుడు ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీస్తో కానీ ఖచ్చితంగా రండి. అండ్ ఫైనల్గా అయితే మేము గుడికైతే చేరుకున్నాము. ఇది గుడి ఎంట్రన్స్ అన్నమాట. ప్రస్తుతం ఈ టెంపుల్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇది పాత టెంపుల్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది కొత్తగా నిర్మిస్తున్న టెంపుల్. ఇదిగోండి, ఈవిడే శ్రీ మహంకాళి అమ్మవారు.
సంచి కింద పెట్టు అన్నాడు. కానీ లేదు లేదు సంచి పైన పెడదాము, సరుకులు ఉన్నాయి అన్నాడు. రాజేష్ ఏమేం తెచ్చారు అని చూశాడు. సాల్ట్ ప్యాకెటు, నూనె ఇవన్నీ తీసి బల్ల మీద పెట్టారు. తీరా చూస్తే చాకు మర్చిపోయారు.
చాకు మర్చిపోయామే అని రాజేష్ అన్నాడు. అప్పుడు వినయ్ కంగారులే రాజేష్, చాకు వీళ్ళ దగ్గర ఉంటుందిలే అన్నాడు అని అన్నాడు వినయ్.
దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత దగ్గరలో ఉన్న ఒక తోటనైతే అద్దెకి తీసుకున్నాము. ఈ తోటలో మనకి ప్రతిదీ కూడా అందుబాటులో ఉంటుంది. వంట సామానం దగ్గర నుంచి గ్యాస్ స్టవ్, గ్యాస్ సిలిండరు, టేబుళ్ళు, కుర్చీలు, సరుకులు, ఇలా ప్రతిదీ కూడా ఇక్కడ మనకి అందుబాటులో అయితే ఉంటాయి. మీరు ఏ ఒక్క వస్తువుని క్యారీ చేయక్కర్లేదు. జస్ట్ మీరు అలా వెళ్ళి అద్దె చెల్లించి ఈ సౌకర్యాన్ని కూడా వాడుకోవచ్చు. ఇక ఈ తోట అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే మైండ్ అయితే చాలా రిలాక్స్గా అయితే ఉంది. మేమైతే స్వయంగా మేమే వండుకుందాం అని చెప్పి కొన్ని సరుకులు అండ్ అలాగే టమాటాలు, ఉల్లిపాయలు తీసుకున్నాము. వీళ్ళ దగ్గర ఒక గ్యాస్ స్టవ్, గ్యాస్ సిలిండర్, కొన్ని వంట సామాను అయితే రెంట్కి అయితే తీసుకున్నాము. ఇక మా వంట మేస్త్రి దుర్గాప్రసాద్ గారు వాడి పనిలో వాడు బిజీ అయిపోయాడు. నేను వాడి చేతి కింద ఇదిగో ఈ విధంగా ఈ ఉల్లిపాయలు కడగడం, టమాటాలు కడగడం ఇలాంటి పనులు అయితే చేస్తూ ఉన్నాను.
ఆనియన్స్ ఆనియన్స్
జోబులో పెట్టుకోను. స్పెషల్
చోట తుడుచుకో.
తిరుపుకోవాలా?
కూర అంతా కంపే. అయినో.
ఉల్లిపాయలు మొత్తం ఇయ్యనా?
కోసి టమాటానే మళ్ళీ కోతలు అడిగిన.
నీళ్ళే బాబు. పిండు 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 పిండు.
వెనక నుంచి పైకి.
నువ్వేంటి పిండు పిండు అని చూస్తే పక్కన ఉన్నావా? మామూలు కాదండి వీళ్ళు.
కలుపు కలుపు కలుపు.
ఆయన కలుపుతాను.
అడుగంటకుండా.
వీటిలో పెట్టాడు వాయిస్.
అసలు ఏ ఎలక్ట్రినెస్ అసలు కెమెరా పైకి లేగానే చేతులు
4 రోజులు అయిపోయి ఆయనతో కూడా.
ఈ పూటకి ఈడే మా వంట మేస్త్రి. ఏ పూట
నాలుగు ముక్కలు ఎక్స్ట్రా వేస్తాలే కానీ నువ్వు మాట మాటికి ఈ పూట ఈడే మా వంట మేస్త్రి అనమాక.
సరే, మరి అన్ని పూటలు వంట మేస్త్రి అపి సై జల్లు జల్లు పైన జల్లు.
ఓకేనా?
రైట్.
ఇదిగో ఇదిగో.
ఓకే ఇట్లా.
కొంచెం.
కొత్తిమీర అంటారు, ఇదేమో ఉల్లిగడ్డ అంటారు, ఇది పచ్చిమిరపకాయలు అంటారు. అర్థమైందా? ఇలా చేయాలి.
డబ్బులు కొడతా నన్ను పంపించారా? Can water బయటికి వెళ్ళినట్టు రావాలంట.
అది డ్రైవర్ని ఇచ్చి.
ఇక్కడ ఇంకా కూల చాలు బయట పంపించారంట, తీసుకొస్తాను.
తాగుతా డబ్బులు అడుగుతుంది ఇక్కడ.
రే చిన్న బాటిల్ వాటర్ ఉన్నాయంట.
జిప్పు లేకుండా చేస్తాం. ఇదే అల్లం పేస్ట్.
ఓం ఓం.
పైనుంచి జల్లు పైనుంచి.
తాతలు ఏమి కాడ మంట.
ఇది కూడా కొంచెం ఈ కొత్తిమీర స్పెషల్.
ఓకే ఎస్ఐ. కారం లాస్ట్లో వేస్తారా?
దర్శనం బాగా అయింది, ఎక్సలెంట్గా ఉంది.
గుడి వీడియోలు వేరియస్ టెంపుల్ వీడియోస్ తీయలే కదా.
కుదరపోవచ్చు.
నువ్వేం చెప్తావా?
ఏంటి?
ఆయన చెప్పాడు, నువ్వేం చెప్తావా?
గుడి వీడియోలు తీయమన్నాడు.
తీసావన్నా?
కొన్ని తీశాడు, షార్ట్ వీడియోలు ఉన్నాయి.
నువ్వేం చేసా?
ఫోటోలు తీ కదా.
అవన్నీ గ్రేవ్ తిను ఫస్ట్, గ్రేవీ తిను.
నీ పెళ్లి కూడా అయింది, నీ పెళ్ళి కూడా. ఓకే ఓకే ఓకే, ఆ పిల్ల
మంట తగ్గించు, మంట తగ్గించు, తగ్గించు, తగ్గించు.
ఉన్నారుగా
రండి రా, రండి రా, మోరంపూడి రండి రా, రొయ్యలు తినండి రా. ముక్కు కొంచెం నచ్చ పడుతుంది. గ్రేవీ కొంచెం ఇప్పుడే తింటున్నాం. ఓకే,
కొంచెం
వైట్ రైస్, నాటుకోడి పులుసు,
చికెన్, ప్రాన్స్, నాటుకోడి చికెన్ విత్ వైట్ రైస్.
ఈ విధంగా మా మోరంపూడి టూర్ అయితే ఫినిష్ అయింది. For more videos please subscribe Bandar Kurrodu me Sai. Thank you so much.